నమస్కారం. Jai Hindu ప్రేక్షకులందరికీ శ్రీకృష్ణ జన్మాష్టమి శుభాకాంక్షలు. చేతవెన్న ముద్ద, చెంగల్వ పూదండ, బంగారు మొలతాడు, పట్టుదట్టి, సందె తావీదులు, సరిమువ్వ గజ్జెలు, చిన్ని కృష్ణ నిన్ను చేరికొరుతు. శ్రీకృష్ణ జన్మాష్టమి హిందూ ఇతిహాసాలలో శ్రీ మహావిష్ణువు 8వ అవతారమే శ్రీకృష్ణుడి జన్మదినం. కృష్ణ జన్మాష్టమిని కృష్ణాష్టమి అని లేదా జన్మాష్టమి లేదా గోకులాష్టమి లేదా అష్టమి రోహిణి అని కూడా పిలుస్తారు. శ్రీకృష్ణుడు దేవకి వసుదేవులకు 8వ సంతానంగా శ్రావణ మాసంలో కృష్ణపక్షంలో అష్టమి తిథి రోజున జన్మించాడు. తన చెల్లెలు దేవకి కడుపున పుట్టిన బిడ్డ వల్ల తనకు ప్రాణహాని ఉంటుందని తెలిసిన శ్రీకృష్ణుని మేనమామైనటువంటి కంసుడు ముందు జాగ్రత్తగా తన చెల్లెలు దేవకిని చెరసాలలో బంధించి పుట్టిన ఒక్కో బిడ్డను పుట్టిన వెంటనే హతమారుస్తూ ఉంటాడు. అలా ఏడుగురు తర్వాత శ్రీకృష్ణుడు కూడా కంసుని చెరసాలలోనే జన్మించాడు. కృష్ణాష్టమి నాడు భక్తులు పగలంతా ఉపవాసం ఉండి సాయంత్రం శ్రీకృష్ణుని పూజిస్తారు. శ్రావణమాసంలో లభించే పళ్ళు, అటుకులు, బెల్లం కలిపిన వెన్న, పెరుగు, మీగడ స్వామికి నైవేద్యంగా పెడతారు. ఊయల కట్టి అందులో శ్రీకృష్ణ విగ్రహమును పడుకోబెట్టి ఊపుతూ రకరకాల పాటలు, కీర్తనలు పాడతారు. పురవీధుల్లో ఎత్తుగా ఉట్లు కట్టి పోటీపడి వాటిని కొడతారు. అందుకే ఈ పండుగని ఉట్ల పండగ లేదా ఉట్ల తిరునాళ్లు అని పిలుస్తారు. అసలు కృష్ణాష్టమికి ఉట్లు ఎందుకు కొడతారో ఇప్పుడు తెలుసుకుందాం. కృష్ణాష్టమి రోజున ఉట్టి కొట్టడం అనేది శ్రీకృష్ణుడి చిన్ననాటి లీలలను గుర్తు చేసుకునే ఒక సాంప్రదాయం. కృష్ణుడు వెన్న, పెరుగులను దొంగలించి తినేవాడని, వాటిని దాచేందుకు ఉట్టిలో పెట్టి ఎత్తులో ఉంచేవారని పురాణ కథనాల ద్వారా తెలుస్తుంది. అందుకే కృష్ణాష్టమి రోజున ఉట్టిని ఏర్పాటు చేసి దాన్ని కొట్టడం ద్వారా ఆనాటి బాలకృష్ణుడి అల్లరిని, లీలలను స్మరించుకుంటారు. భక్తి శ్రద్ధలతో శ్రీకృష్ణ జయంతి వ్రతంగా ఆచరిస్తే గోదానం చేసిన ఫలితం, కురుక్షేత్రంలో సువర్ణదానం చేసిన ఫలం దక్కుతుందని బ్రహ్మాండ పురాణం చెప్పింది. కలియుగంలో కల్మషాల్ని హరించి పుణ్యాల్ని ప్రసాదించే పర్వదినం ఇదని కూడా వివరించింది. దుష్ట శిక్షణ, శిష్ట రక్షణ అన్న గీతోపదేశంతో మానవాళికి దిశానిర్దేశం చేశారు కృష్ణ భగవానుడు. మహాభారత యుద్ధాన్ని ముందుండి నడిపించిన మార్గదర్శి ఆయన. మహాభాగవతం కథలను విన్నా, దృశ్యాలను తిలకించినా జీవితానికి సరిపడా విలువలెన్నో బోధపడతాయి. ఆ కావ్యం ఇప్పటి పరిస్థితులకు ఒక మార్గదర్శకంగా ఉండడం కృష్ణుడి మహోన్నత వ్యక్తిత్వానికి, ఆయన లీలలకు అద్దం పడుతోంది.
ద్వాపరయుగంలో జన్మించిన కృష్ణుడు నేటి కలియుగానికి ఆదర్శంగా నిలుస్తున్నాడు. అందుకే ఆయన్ని అందరూ తమ ఇష్టదైవంగా కొలుస్తున్నారు. వివిధ రూపాల్లో సంప్రదాయాలతో భక్తి ప్రవత్తులతో శ్రీకృష్ణుని కొలుస్తున్నారు. ఇక కలియుగ ప్రత్యక్ష దైవం కొలువున్న తిరుమలలో కూడా ఈ జన్మాష్టమి వేడుకలు ఘనంగా నిర్వహిస్తారు. తిరుమల ఆలయంలో శ్రీనివాసుని పక్కనే రజతమూరి శ్రీకృష్ణుని విగ్రహం పూజలందుకుంటూ ఉంటుంది. 11వ శతాబ్దానికి పూర్వమే కృష్ణమూర్తి విగ్రహం ఉన్నట్లు శాసనాధారాలు చెబుతున్నాయి. కృష్ణాష్టమి సందర్భంగా సాయంత్రం సమయంలో శ్రీవారు ప్రత్యేకంగా కొలువు తీరుతారు. ఈ కొలువును గోకులాష్టమి ఆస్థానం అని వ్యవహరిస్తారు. సర్వాలంకార భూషితుడైన స్వామి సర్వభూపాల వాహనంలో ఆస్థానానికి విచ్చేస్తారు. పౌరాణికులు భాగవత పురాణంలోని శ్రీకృష్ణావతార ఘట్టాన్ని చదివి వినిపిస్తారు. మరునాడు 4 మాడవీధుల్లో శిఖ్యోత్సవం కోలాహలంగా జరుగుతుంది. ఇది కృష్ణుడి బాల్య క్రీడకు సంబంధించిన వేడుక. శాసనాల ఆధారంగా ఈ ఉత్సవం చాలా ప్రాచీనమైనదిగా 1545 సంవత్సరంలో తాళ్లపాక వారే ఉట్ల ఉత్సవాన్ని ప్రత్యేకంగా ఏర్పాటు చేసినట్లు తెలుస్తుంది. చూసారుగా కృష్ణాష్టమి విశిష్టతను. మరి ఈ జన్మాష్టమి నాడు ఆ చిన్న కృష్ణుణ్ణి భక్తి శ్రద్ధలతో పూజించి ఆ నందనందుని కృపకు పాత్రులవుదాం.